సీఎం జగన్మోహన్ రెడ్డిపై రాళ్లతో దాడిని ప్రధాని నరేంద్ర మోడీ తీవ్రంగా ఖండించారు. ఎక్స్ వేదికగా ఆయన దీనిని ఖండిస్తూ ఈ రకమైన సంఘటనలు దురదృష్టకరమని అన్నారు. ప్రజాస్వామిక వ్యవస్థలో ఈ విధమైన చర్యలు హేయమైనవని ఆయన అభిప్రాయపడ్డారు. సీఎం జగన్మోహన్ రెడ్డి త్వరగా కోలుకోవాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామంటూ ఆయన ఎక్స్ వేదికలో స్పందించారు. పీఎం మోడీ సీఎం జగన్కు నేరుగా ఫోన్ చేసినట్లు సమాచారం. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ సీఎం జగన్మోహన్ పై దాడిని తీవ్రంగా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడిని తీవ్ర విషయంగా పరిగణించాలన్నారు. ఇటువంటి వాటిని ప్రోత్సహించడం సరికాదని ఆయన అభిప్రాయపడ్డారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఇటువంటి చర్యలు ప్రజాస్వామిక వ్యవస్థలో జరగడం చాలా దురదృష్టకరమని అన్నారు. తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ ఈ ఘటనపై స్పందించి ఖండించారు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, బొత్స సత్యనారాయణ, పలువురు అధికార పార్టీ నాయకులు ఈ దాడిని ఖండించారు. దాడి ఘటనపై న్యాయ విచారణ జరగాలన్నారు. విచారణ సమగ్రంగా జరపాలని కోరారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర చీఫ్ దగ్గుబాటి పురంధేశ్వరి సైతం ఈ ఘటనపై సమగ్ర విచారణ జరపాలని ఆమె కోరారు. ఇది హేయమైన చర్యగా ఆమె వర్ణించారు. రాజకీయాల్లో ఇటువంటి చర్యలు సమర్థనీయం కాదని అన్నారు. సిపిఐ రాష్ట్ర సమితి కార్యదర్శి కె రామకృష్ణ దాడిని ఖండించడం జరిగింది.